Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే 21st day అయిపోగానే నెక్స్ట్ డే రోజు అయితే ఇంకా మేము హైదరాబాద్ వెళ్తామని మొత్తం సర్దుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మంగళవారం అయినా కానీ అయితే ఇంకా వెళ్తున్నాము. పాపని తీసుకొని హైదరాబాద్ ఇంత తొందరగా ఎందుకు వెళ్తున్నాను అనేది అయితే కూడా చెప్తాను. లాస్ట్ వీడియోలో నేనైతే చెప్పాను, విక్కీ అయితే అస్సలు ఉండట్లేదు, అక్కడైతే ఇంకా అలవాటు కాలేదు, వాళ్ళ డాడీకి బాగా అలవాటు అని చెప్పాను. ఇంకా మొత్తానికి 1 వీక్ ఎలాగో అలాగైతే మేము ఇంకా నేనైతే కష్టంగా పట్టుకొని ఉన్నాను, ఎంతమంది పట్టుకున్నా ఆగట్లేదు. ఇంకా సో హైదరాబాద్ వెళ్తుంటే ఇంకా మధ్యలో అయితే మా ఊరు నుంచే వెళ్తాం మేము. అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఇంకా సూర్యాపేట దాటినాక మా ఊరే ఉంటుంది. ఇంకా వెళ్ళొద్దు అనుకున్నాం, కాకపోతే డైరెక్ట్ హైదరాబాద్ వెళ్దామంటే నేనే ఇంకా మా హస్బెండ్కి మంగళవారం రోజు కదా మన పాపని ఇంట్లో అడుగు పెట్టించేసి వెళ్దామని నేను అనేసరికి ఇంకా మా అత్తమ్మ కూడా ఇంట్లోకి వెళ్ళేసి పాపని అడుగు పెట్టేసి వెళ్దామని అలా వెళ్ళేసాము. ఇంకా మాకైతే మా హస్బెండ్కి ఇంకా మంగళవారం శుక్రవారం కొంచెం సెంటిమెంట్ డే. సో ఇంకా అలా అయితే మేము అంటే అంత డెకరేషన్తో welcome ఏం చెప్పలేదు, జస్ట్ అలా అడుగు పెట్టించేద్దామని అయితే పాపని తీసుకొని అయితే ఇంకా మేమైతే ఇంకా మా ఇంట్లో అయితే మా సొంత ఇంట్లో అడుగు పెట్టించేసి ఇంకా వాళ్ళ తాతయ్యని చూపిద్దామని అయితే ఇంకా మా హస్బెండ్ అయితే మా మామయ్యని చూపించిండు, ఫోటో దగ్గరికి తీసుకెళ్ళి మా పాపని చూపించేసిండు. ఇంకా పాపని చూపించగానే మా ఆయనకి ఇంకా మస్తు ఖుషి అయిపోయింది. మా విక్కీ అప్పుడైతే 1 మంత్ నిద్ర చేపించడానికి పోయి చూపించినాము. కాకపోతే ఇంకా ఇప్పుడైతే ఇంకా నిద్ర ఏం చేపించుకోకుండా డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి జస్ట్ అలా ఉండేసి కొద్దిసేపు ఉండేసి మళ్ళీ హైదరాబాద్ అయితే రిటర్న్ అయినాము. ఇంకా అక్కడ నుంచి రావడానికి కారణం అయితే విక్కీ బాగా ఏడుస్తుండు, అందులో ఒకటి నాకు కూడా హెల్త్ సరిగ్గా లేదు, ఇంకా అక్కడ ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి అయితే ఇంకా మేము హైదరాబాద్ వచ్చినాము. ఇంకా ఎలాగో అయితే ఇద్దరు పిల్లల్నితోని చేసుకోగలుగుతాను అని అయితే మా అమ్మ రాలేదని బాధ నాకు ఎక్కువ ఉంది. ఎంతైనా అమ్మ పక్కన ఉండాలనేది అయితే ఎవరికైనా ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్స్ మనకు మనమే అలవాటు చేసుకోవాలి, తప్పదు. ఇంకా ఆమెకు కూడా ఈ ఊర్లో ఇక ఊరిని వదిలిపెట్టి మా అమ్మ ఎప్పుడూ హైదరాబాద్ రాలేదు, అయినా కానీ ఇంకా నేను కూడా సరే అని ఎవరిని ఫోర్స్ చేయకోకుండా ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకుని అయితే మా హస్బెండ్ అయితే నన్ను తీసుకొని వచ్చేసిండు. ఇంకా మాతో పాటు అయితే ఇంకా హైదరాబాద్ వరకు మా అత్తమ్మని అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా పాపని తీసుకొని విక్కీని తీసుకొని నెక్స్ట్ డే ఆ డేనే 21st అయిపోయిన నెక్స్ట్ డేనే తీసుకొని వచ్చేసినాము. ఇంకా మొత్తానికైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయన బొగ్గులన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చిండు. పాపకి సాంబ్రాణి వేద్దామని అయితే ఇంకా అది కాలుస్తూ ఉన్నాడు. కానీ అవైతే ఎంత కాల్చినా ఎంత ట్రై చేసినా కానీ కాలలేదండి. ఇంకా అక్కడనైతే మా పాపకి స్నానం చేపించింది అత్తమ్మ. స్నానం చేపించి రెడీగా ఉంది. కానీ మా ఆయన ఏదన్నా వర్క్ స్టార్ట్ చేస్తే అది కాకపోతే ఇంకా డిసప్పాయింట్ అవుతాడు. ఇంకా బుజ్జమ్మకి బాగా స్నానం చేపించిన విక్కీని మాత్రం అస్సలు ఆపలేకపోతున్నా నేనైతే. ఇంకా డైలీ డైలీ అంటే ఇంకా ఎట్లా ఉంటుంది చెప్పలేము. వచ్చిన నెక్స్ట్ డేనే కాబట్టి కొంచెం అంటే ఆయన ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా కొంచెం అలవాటు కాలేదు.
ఇది దీంట్లో వస్తుంది ఇప్పుడు.
చెల్లె చెల్లె అనేది దగ్గరికి పోతున్నాడు.
వస్తుంది.
కానీ అంటే ఒక్కరిని వదిలిపెట్టాలంటే కూడా నాకు భయం అవుతుంది.
మనం బాటిల్.
ఇంకా ఆయన దగ్గరికి తీసుకుంటున్నాడు, ఏదో కొడతాడేమని చూస్తున్నాము. ఇంక ఇలా అయితే రొటీన్గా అయిపోయిందండి ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డే ఈరోజు వ్లాగ్. ఇంక ఇద్దరు పిల్లలతోని నా వ్లాగ్ అయితే ఎలా ఉంటుందో ఇంకా ముందు ముందు నా వీడియోస్ అయితే చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీకు నెక్స్ట్ అప్డేట్ చెప్తాను.